ఓకే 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 సైడ్ చూడండి. మీరు కూడా తీసుకోండి సార్, ఇస్తారు వాళ్ళు వాళ్ళు అందరికి ఇచ్చున్నా సరే.
స్వామి మీరు ముందు పోండి అట, సార్ కట్టుకోండి.
ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఇబ్బందులు పడడం ఒక రకమైతే, నెల్లూరు నగర నియోజకవర్గంలోనే అనేక ప్రాంతాల్లో చాలామంది నిరుపేదలు ఇబ్బంది పడడం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ప్రధానంగా కొన్ని డివిజన్స్ అటు నలభై ఏడు, నలభై తొమ్మిది, నలభై రెండు, ఇక్కడ యాభై మూడు, యాభై నాలుగు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేదలందరూ కూడా నిరాశ్రయులైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ చిన్న వర్షాలకే ఈరోజు వీరందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు యాభై మూడో డివిజన్కి వచ్చేటప్పటికి ఆ గాంధీ గిరిజన కాలనీలో అంతా కూడా ఇళ్లలోకి నీళ్ళు వచ్చి కనీసం తాగేదానికి కూడా నీళ్లు లేకుండా ఇబ్బంది పడే పరిస్థితి కనపడుతూ ఉంది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ తరఫున మొన్న కూడా వారందరినీ ఆదుకోవడం కూడా జరిగింది. అందరికీ భోజనాలు సప్లై చేయడం కానీ అన్నీ కూడా చేసినాం. మరి ఈరోజు మరికొంతమంది పేదలు ఇళ్లలోకి నీళ్లు రావడం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటే ఇక్కడ మా యాభై మూడో డివిజన్ ఇన్ఛార్జ్ వెంగళరెడ్డి గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వీళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా వైఎస్ఆర్సీపీ రాజకీయాలకు అతీతంగా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ స్పందిస్తుంది. ఏ అవసరం ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ వార వారితో పాటు నిలబడుతుంది, వారికి అండగా నిలబడుతుంది అని తెలియజేస్తా ఉన్నాము. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, త్వరితగతిన అందరికీ కూడా వారందరికీ భోజన సదుపాయాలు కానీ అవన్నీ కూడా ఇమ్మీడియట్గా ఏర్పాటు చేసి ఆ తర్వాత పర్మనెంట్గా అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపించాలని ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.